హలో అండి, welcome to Smart Lady Smart Thoughts. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఈరోజు మన ఛానల్ వచ్చేసి మన నరసరావుపేటలో ఉన్నటువంటి డీమార్ట్ అండి. అంటే ఆల్రెడీ అందరికి ఇన్ఫర్మేషన్ వెళ్ళిపోయింది. ఇంకా ఎవరికైనా ఇన్ఫర్మేషన్ తెలియని వాళ్ళకి ఈ వీడియో అనేది ఒక ఫ్లెక్సిబిలిటీ అవుతుంది అనుకుంటున్నాను. అలానే ఇక్కడ వచ్చేసి డీమార్ట్లో ఇది ఎంట్రన్స్ అండి. ఈ ఎంట్రన్స్లో మనకు వచ్చేసి పిల్లలకి బోర్ కొట్టకుండా ఉండడానికి ఫుడ్ ఐటమ్స్ కూడా ఉన్నాయన్నమాట. ఐస్ క్రీమ్స్, అలానే పాప్కార్న్ ఇవన్నీ ఉన్నాయండి. అలానే ఇక్కడ అమ్మాయి మన హ్యాండ్ బ్యాగ్ మనం ఏదైతే లగేజ్ తీసుకెళ్తామో ఆ లగేజ్కి ట్యాక్స్ అనేది వేస్తారనమాట. తర్వాత అలానే బాస్కెట్స్ అవన్నీ ఉన్నాయి చూసారా, ట్రాలీ అవన్నీ ఉన్నాయన్నమాట. ఈ పాప నవ్వుతుందండి, అంటే డీమార్ట్కి ఎప్పుడు వెళ్తూ ఉంటాను కదా, అందుకని తనకు తెలుసు అనమాట. నేను పలకరిస్తూ ఉంటాను, తను కూడా హాయ్ చెప్తుంది. సో ఇంక ఇక్కడి నుంచి వచ్చేసి ఎప్పుడైనా నేను వాయిస్ ఓవర్లో ప్రైస్ మర్చిపోతే కనుక ప్రైస్ ఉంటుంది చూడండి వాటి మీదే, అంటే నేను వీడియో అనేది ప్రైస్తో సహా తీసాను అనమాట. సో ఇంక ఇక్కడ వచ్చేసి డీమార్ట్లో ఏవి ఫ్లెక్సిబిలిటీగా ఉంటాయి అంటే మనకు వచ్చేసి ప్రైసు బయట మార్కెట్లో అలానే ఇక్కడ మనం డీమార్ట్లో కంపారిజన్ చేసుకోవాలండి. అయితే వీటన్నిటికంటే కూడా ముందు మనము డీమార్ట్కి ఎందుకు వెళ్తున్నాము అనేది ఒక ఐడియా రావాలి. అంటే మనం ఏం కొనటానికి వెళ్తాము. కొంతమంది కొంతమంది ఏముందండి, నాలాంటి వాళ్ళు కూడా ఇంక్లూడింగ్ నేను కూడా అనమాట, ఏదో ఒక ఫైవ్ ఐటమ్స్ కొనుక్కుందామని వెళ్తానా, కానీ అన్నీ పర్చేజ్ చేసుకొని వస్తాను అనమాట. అంటే ఇక్కడ మనకి ఒక లిస్ట్ కనుక ముందుగానే కనుక మనం ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, ఆ లిస్ట్లో ఉన్న ఐటమ్స్ ముందు మనం కొనుక్కోవచ్చు. తర్వాత ఇంకేదైనా మనకు నచ్చుతాయి కదండి, ఆ ఐటమ్స్ అన్నీ మనం పర్చేజ్ చేసుకోవచ్చు. సరే ఇక్కడ వచ్చేసి చూసారా, ఇక్కడ మనకి తాలి పీనట్స్ అంట, అంటే శనక్కాయ గుళ్ళు అంటారు చూసారా, అవి అనమాట. అవి రేజ్ రీజనబుల్గానే ఉన్నాయండి, బయట కంపారిజన్ చేస్తే ఇక్కడ మనకి రీజనబుల్గానే ఉన్నాయన్నమాట. అలానే ఆయిల్ ప్యాకెట్స్, ఆయిల్ ప్యాకెట్స్ వచ్చేసి మనకు వన్ థర్టీ ఎయిట్ నుంచి ఉన్నాయి. అలానే ఇంకా లేడీస్కి జెంట్స్కి సంబంధించినటువంటి క్రీమ్స్ అనమాట. ఇక్కడ కాస్మెటిక్స్కి వాటన్నిటి కూడా ప్రైస్ రీజనబుల్గా ఉంటుందండి. నేను అబ్జర్వ్ చేసిన ప్రకారం ఇక్కడ ఆయిల్ ప్యాకెట్స్ కావచ్చు, అలానే groceries కావచ్చు, ఇవన్నీ కూడా బయట కంపారిజన్ చేస్తే ఇక్కడ చాలా బెటర్ మనకి. అలానే చెప్పాను కదా ఇందాక పిల్లలకి స్టూడెంట్స్కి సంబంధించినవి కూడా ఉన్నాయని చెప్పి, అంటే బాక్సెస్ కానివ్వండి, లంచ్ బాక్సెస్ కానివ్వండి, ఇవన్నీ కూడా చాలా ప్రైస్ తక్కువగా ఉన్నాయి. టీ గిన్నె అండి, నేనైతే తీసుకున్నాను ఒకటి. చాలా అంటే క్వాలిటీ అనమాట, చాలా మందంగా ఉందనమాట, చాలా బాగుంది. ఇదైతే ఇంకా మనకి కాలేజ్ స్టూడెంట్స్ హాస్టల్లో ఉంటారు చూసారా, అలాంటి వాళ్ళకి చాలా అవైలబిలిటీగా ఉందన్నమాట. అది ప్రైస్ కూడా చాలా అవైలబిలిటీగా ఉంది. ఇందాక చూపించాను చూసారా టంబ్లర్ అండి. అది మనం ఏదైనా సరే వేడివేడిగా సాంబార్ కానివ్వండి, అలానే రసం కానీ మనం ట్రాలీ చేస్తూ ఉంటాం కదా జర్నీ చేసినప్పుడు, అది అసలు ఎటువంటి లీకేజ్ ప్రాబ్లం బ్యాగ్లో అవ్వదన్నమాట. నేనైతే టూ తీసుకున్నానండి. ఇక్కడ వచ్చేసరికి బాక్సెస్ అనమాట. బాక్సెస్ కూడా మనకు అందుబాటులో ప్రైస్లోనే ఉన్నాయి. One forty nine, one seventy nine, two hundred and nineteen అలా. అయితే ఇవన్నీ కూడా నేను చూసానండి పట్టుకొని, చాలా మందంగా ఉన్నాయి, చాలా బాగున్నాయి కూడా అనమాట. ఇవి ఇంకా kids సంబంధించినవి అనమాట.
మీలో ఎంతమంది డీమార్ట్కి వెళ్ళారు కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. ఇవైతే నాకు చాలా బాగా నచ్చుతాయండి. నేను ఆల్రెడీ డీమార్ట్లో పెట్టినప్పటి నుంచి అంటే స్టార్ట్ అయిన రోజు వెళ్ళలేదు, కానీ తర్వాత నుంచి మాత్రం వీక్లీ వచ్చేసి ట్వైస్ వెళ్తూనే ఉంటాను. ఏదో బోరు కొట్టేటప్పుడు కానీ, అంటే ఇప్పుడు హాలిడేస్ కదా స్కూల్కి వెళ్తూ ఉంటానండి. మ్యాక్సిమం డీమార్ట్లో వస్తువులన్నీ కూడా మన లేడీస్కి ఒక హ్యాబిట్ ఉంది కదా, అన్నీ కూడా చూసినవి అన్నీ కూడా కొనేసేయాలని. మనకున్న అందుబాటులో ఉన్నటువంటి ఇన్కమ్ తగ్గట్టు నేను కూడా కొనుక్కున్నానండి. అయితే నేను ఇంకా కొనలేదు అనేది ఇక్కడ ఇవి ఉన్నాయి చూసారా, భలే ఉన్నాయి అన్నమాట. అసలు ఇవి ఎంత మందంగా ఉన్నాయనండి. నేనైతే హ్యాండ్తో నేను అసలు పట్టుకోలేకపోయాను అనమాట అవి. కానీ చూడటానికి కూడా చాలా బాగుంటాయి. ఇది కూడా కొన్నా నేను. అయితే ఇంక ఈ కుక్కర్లు వచ్చేసి చాలా బాగున్నాయండి. ప్రెస్టేజ్ ఉన్నాయి, బటర్ఫ్లై ఉన్నాయి. ఇక్కడ ప్రైస్ కూడా అక్కడ ఉంది చూసారా. పిల్లలకి సంబంధించినవి అయితే చాలా రీజనబుల్గా ఉన్నాయండి. అలానే మనం డీమార్ట్కి వెళ్ళినప్పుడు ఏమేమి రాసు ఏమేమి తెచ్చుకోవాలనేది రాసుకోండి. రాసుకొని పెట్టుకుంటే మీకు ఒక ఐడియా ఉంటుందన్నమాట. అంటే ఇక్కడ డీమార్ట్లో ఎలా ఉంటుందంటే నైన్టీను, ఎయిటీను, అలానే ఇక్కడ thirty nine, forty nine, ninety nine అని ఉంటుంది. ఏముందిలే అని చెప్పి మనం బాస్కెట్లో వేస్తూనే ఉంటాము. తీరా బిల్లు వచ్చేసరికి మనం థౌజండ్ అనుకుని వస్తాము, అది టూ థౌజండ్ కూడా వెళ్ళలేని రోజులు ఉంటాయన్నమాట ఒక్కొక్కసారి. కాబట్టి డీమార్ట్ కానివ్వండి, వాల్మార్ట్ కానివ్వండి, బెస్ట్ ప్రైస్కి కానీ వెళ్ళేటప్పుడు ఒక లిస్టు రాసుకోవడం అనేది నా ఒపీనియన్ ప్రకారం అండి. నేను ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ వల్ల, అంటే నేను కొన్ని ఫేస్ చేశాను అనమాట. టూ థౌజండ్ అనుకుని వెళ్తే త్రీ థౌజండ్ అనమాట, అట్లా అనమాట. అంటే ఇప్పుడు ఫోన్పే అవైలబిలిటీగా ఉన్నాయి కాబట్టి నో ప్రాబ్లం. కానీ కొన్ని లాంగ్ డిస్టెన్స్ వెళ్ళినప్పుడు మాత్రం మనకున్న బడ్జెట్లో ఎంతైతే ఉందో ఆ బడ్జెట్లోనే కొనుక్కొని రావాలి. అంబ్రిల్లాస్ కూడా చాలా క్వాలిటీగా ఉన్నాయండి. ఇక్కడ అంబ్రిల్లాస్ హండ్రెడ్ రూపీస్ దగ్గర నుంచి ఉన్నాయి. ఇవైతే చాలా బాగున్నాయండి అసలు. డ్రై ఫ్రూట్స్ కానివ్వండి, నట్స్ కానీ, సెరల్స్ కానీ ఇవన్నీ వేసుకోవడానికి చాలా బాగుంటుంది. సిక్స్టీ నైన్ దగ్గర నుంచి ఉన్నాయి. Forty nine, sixty nine, seventy nine ఇలానేనండి మనకి మనం దానిలో పడిపోతూ ఉంటాం అనమాట. ఏముందిలే నైన్టీనేగా, సిక్స్టీ నైనేగా అని ఇంకా రీజనబుల్గానే అనుకుంటాము. కానీ తీరా అన్ని కొనేసరికి హై ప్రైస్ అవుతుంది. బాటిల్స్ అయితే మాత్రం చాలా బాగున్నాయండి, క్వాలిటీగానే ఉన్నాయి. ట్వంటీ వన్ రూపీస్ అనమాట. ఏదైనా సరే twenty one rupees. Six bottles అంటే ఫ్రిడ్జ్ బాటిల్స్ ఉంటాయి చూసారా, ఫ్రిడ్జ్ బాటిల్స్ మాత్రం ఇంకా వన్ ట్వంటీ నైన్ దగ్గర నుంచి క్వాలిటీ దగ్గర నుంచి ఉన్నాయి మనకి. ఈ బెడ్షీట్స్ అయితే నేను టూ తీసుకున్నానండి, సిక్స్ ఇంటూ సిక్స్, చాలా క్వాలిటీగా ఉంది. ఇవి కూడా మనకి four hundred and ninety nine అనమాట. ఇవి వచ్చేసరికి ఇంకా మా ఇంట్లో ఒక డజన్ తీసి పెట్టానండి. ఇంకా ఒక సిక్స్ ఎక్స్ట్రానే తీసుకున్నాను అనమాట. అంటే టోటల్గా నేను సిక్స్టీన్ తీసుకున్నాను. అంటే ఎక్కడ వెయ్యాలి, ఎంట్రన్స్లో మంచిది వేసుకోవాలండి ఎప్పుడైనా సరే మనం ఇంటికి వస్తున్నప్పుడు ఎంట్రన్స్లో అనమాట. తర్వాత బాత్రూమ్స్ దగ్గర అలా అనమాట. ఇంకేవన్నీ నాప్కిన్స్.
ఇవి కూడా బాగున్నాయండి. Three hundred and ninety nine, one sixty nine, one forty nine, one fifty నైన్లో కూడా ఉన్నాయి. బాగున్నాయి సింగిల్ బెడ్షీట్ కూడా. ఇది మా పాప కోసం తీసుకున్నాను, four hundred and ninety nine అనమాట. ఎందుకంటే ఇది మనకి నెక్ పెయిన్ వస్తుంది చూసారు అప్పుడప్పుడు, ఆ నెక్కి అనేది పెట్టేసుకుంటే సరిపోతుంది. అంటే చాలా సాఫ్ట్గా ఉంటుందండి అది మాత్రం. నేను కూడా అప్పుడప్పుడు జర్నీ చేసినప్పుడు కొంచెం పెయిన్గా ఉన్నప్పుడు అది నేను కూడా పెట్టుకుంటాను అనమాట. కానీ చాలా బాగుంది. ఇక బ్యాగ్స్ అయితే అంతగా రాలేదండి డీమార్ట్లో. నేను వెళ్ళినప్పుడు వీడియో తీసినప్పుడు మాత్రం ఫస్ట్లో అయితే బాగా వచ్చినాయి కానీ బ్యాగ్స్ ఇప్పుడైతే మాత్రం బ్యాగ్స్ అంతగా లేవు. ఇప్పుడు డీమార్ట్లో ప్రజెంట్ ట్రెండింగ్లో ఏదైతే ఉన్నాయంటే మనకి ఉన్నాయి చూసారా, పిల్లలకి సంబంధించినవి స్టేషనరీస్ బాగా వచ్చినాయండి విత్ అవైలబుల్ కాస్ట్. నన్ను కంపేర్ నన్ను కనుక అడిగినట్లయితే నా సజెషన్ ప్రకారం అయితే బయట కంపారిజన్ చేస్తే ఇక్కడ మాత్రం ప్రైస్ మాత్రం చాలా తక్కువే. ఇవన్నీ చెప్పల్స్ అండి, చెప్పల్స్, షూస్, మనకు కావాల్సిన కావాల్సినటువంటి డైలీ వేరు అవన్నీ ఉన్నాయన్నమాట. షూ అయితే బాగుందండి. లేడీస్ సంబంధించినటువంటి షూ కానీ జెంట్స్కి సంబంధించిన షూస్ ఇవన్నీ చాలా రీజనబుల్ ప్రైస్గానే ఉన్నాయన్నమాట. దీనిలో మోడల్స్ చూపిస్తున్నాను మీకు ఇక్కడ.
డీమార్ట్, వాల్మార్ట్, బెస్ట్ ప్రైస్, అలానే రిలయన్స్ ట్రెండ్స్ వీటన్నిటికీ సరదాగా ఉంటుందండి. కాకపోతే మనం కొంచెం ఇంటెలిజెంట్గా ఆలోచించుకొని ఏం కొనాలి, ఏం కొనకూడదు అనేది డిసైడ్ చేసుకోవడమే అనమాట. మన ఇన్కమ్ తగ్గట్టు మనం పర్చేజ్ చేసుకోవడమే. అలానే I hope ఈ వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా సరే మన ఛానల్ని వాచ్ చేస్తుంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.